అందరికీ నమస్కారం. జ్యోతిష సారాన్ని మీకు అందిస్తున్న మీ జ్యోతిష మిత్రుడు కుమార్ మీకు స్వాగతం. మీరు మేషరాశి వారైతే 2026లో మీ జీవితంలో ఒక మేలురాయి సంవత్సరం కాబోతుంది. మార్పులు, విజయాలు మరియు కొన్ని ముఖ్యమైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే సంవత్సరం ఇది. ముఖ్యంగా మే 2026 తర్వాత మీ జీవితంలో అదృష్టం మరియు ఆర్థిక ఎదుగుదల పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ అద్భుతమైన ఫలితాలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ రాశికి 2026లో ప్రధానంగా కనిపించే ప్రధాన గ్రహాల స్థానాలు గురు, శని, రాహుకేతువులు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా గురువు సంచారం. జనవరి నుంచి మే 2026 వరకు గురువు మీ రెండవ ఇల్లు ధనస్థానంలో ఉంటారు. ఫలితం ఇది ఆర్థిక స్థితికి చాలా బలం ఇస్తుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు, వాగ్దాటి పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. పాత అప్పులు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మే 2026 తర్వాత గురువు మీ మూడవ ఇల్లు సహాయ పరాక్రమ స్థానంలోకి మారుతారు. ఫలితం మీ ప్రయత్నాలకు మంచి ఫలితం ఉంటుంది. చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యంగా మీలో ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. మీడియా, కమ్యూనికేషన్ రంగాల్లో వారికి మంచి సమయం అని చెప్పి అంచనా. తదుపరి శని సంచారం. శని 2026 అంతా కూడా మీ 11వ ఇల్లు లాభస్థానంలోనే ఉంటారు. ఫలితం ఇది మీ మేషరాశి వారికి పెద్ద వరం. ఈ స్థానం శనికి చాలా అనుకూలం. శ్రమకు తగిన లాభాలు ఇస్తాడు. కోరికలు నెరవేరుతాయి. స్నేహితుల సర్కిల్ పెరుగుతుంది. పెద్దవారి సహకారం లభిస్తుంది. ఫలితాలు స్థిరంగా ఉంటాయి. తదుపరి రాహుకేతువుల సంచారం. రాహువు 12వ ఇల్లు వ్యయస్థానంలో, కేతువు 6వ ఇల్లు శత్రు రోగస్థానంలో 2026 అంతా కొనసాగుతారు. రాహు సంచారం వలన విదేశీ ప్రయాణాలు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. కొన్ని అనవసరమైన ఖర్చులు ఉండవచ్చు. కేతు సంచారం వలన శత్రువుపై విజయం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించాల్సి వస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు గోచరిస్తున్నాయి. తదుపరి ఆర్థిక స్థిరత్వం. ఆర్థిక స్థితి విషయంలో మేషరాశి వారులారా మీరు ఆనందించవచ్చు. జ్యోతిష గణన ప్రకారం ఈ సంవత్సరం మీ ఆదాయం 10గా ఉంటే వ్యయం కేవలం 2గా గోచరిస్తుంది. అయినప్పటికీ రాహువు సంచారం కారణంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున బడ్జెట్ని అదుపులో ఉంచుకుంటే మరింత మంచి ఫలితాలు గోచరిస్తాయని చెప్పేసి నా అంచనా. తదుపరి రాజ్యపూజ్యం, అవమానం. వృత్తిపరంగా, సామాజిక పరంగా మీ గౌరవాన్ని సూచించే సంఖ్యాబలం కూడా మీకు అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం మీ రాజపూజ్యం సంఖ్య 6గా ఉంటే అవమానం సంఖ్య కేవలం 3గా ఉంది. రాజపూజ్యం 6గా ఉండటం వలన మీరు పనిచేసే రంగంలో, సమాజంలో మీ ప్రతిభకు, నాయకత్వ లక్షణాలకు ఉన్నతమైన గౌరవం, గుర్తింపు లభిస్తుంది.
ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. అవమానం మూడుగా ఉండటం వలన చిన్నపాటి విమర్శలు ఎదురైనా అవి మీ విజయాన్ని ఏమాత్రం ఆపలేవు. తదుపరి వివాహం, సంతానం. మేషరాశి వారికి కుటుంబ జీవితం మరియు దాంపత్య సుఖానికి సంబంధించిన ఈ విభాగంలో శుభయోగాలు గోచరించే అవకాశం ఉంది. వివాహ విషయంలో వివాహం కాని వారికి ఈ సంవత్సరం గురుబలం వలన శుభగడియలు ఖాయంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మే 2026 తర్వాత గురువు తన శుభదృష్టిని మీ సప్తమ స్థానం, వివాహ స్థానంపై వేస్తారు. దీనివలన మీ వివాహ ప్రయత్నాలు వేగవంతమయ్యే అవకాశం ఉంది. సంతాన విషయానికి వస్తే సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఈ సంవత్సరం ఆ శుభవార్త వినే అవకాశం ఉంది. తదుపరి గృహం గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఇల్లు, భూమిపై పెట్టుబడులు పెట్టడానికి ఈ సంవత్సరం గ్రహాల నుంచి సంపూర్ణ మద్దతు లభించే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనుగోలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని 11వ ఇంట్లో ఉండటం వలన మీ చిరకాల కోరికలు నెరవేరే అవకాశం ఉంది. ఆర్థిక బలం, ఆదాయం 10గా ఉండడం వలన అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. స్థిరాస్తిపై పెట్టుబడులు పెట్టడానికి, కొత్త ఇంటి నిర్మాణాలపై లేదా కొనుగోలు చేయడానికి శుభ సమయంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి నా అంచనా. తదుపరి విద్య, ఉద్యోగం. విద్య, ఉద్యోగ విషయంలో మేషరాశి వారికి 2026లో ఒక అద్భుతమైన సంవత్సరంగా ఉండబోతుంది. పోటీ పరీక్షలు, ఉన్నత విద్య గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. 6వ స్థానంలో కేతు ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు లేదా క్లిష్టమైన పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. లక్ష్యంపై సంపూర్ణ దృష్టిని కేంద్రీకరించే అవకాశం ఉంది. ఉద్యోగం గురించి చెప్పాలి అంటే శని మీ లాభస్థానంలో 11వ స్థానంలో ఉండడం వలన మీ యొక్క ఉద్యోగంలో పదోన్నతులు, జీతాల పెంపుదల విషయంలో ఎలాంటి సందేహం లేకుండా వచ్చే అవకాశం ఉందని నా అంచనా. మీ కృషికి తగిన ఫలితం కూడా లభించే అవకాశం ఉంది. వ్యాపారం గురించి చెప్పాలి అంటే మీ కమ్యూనికేషన్ గురువు 3వ స్థానంలో ఉండడం వలన మే 2026 తర్వాత 3వ పాదంలో ఉన్న గురుడు కారణంగా మీ కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని, వ్యాపార సామర్థ్యాన్ని పెంచుతుంది. కొత్త కాంట్రాక్టులు పొందడానికి కూడా ఇది అత్యంత శుభ సమయమని నా యొక్క అంచనా. తదుపరి అతి ముఖ్యమైన అంశం ఆరోగ్యం, అనారోగ్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో మేషరాశి వారులారా, రాహుకేతువుల స్థానాలు వలన కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది.
రాహువు 12వ స్థానంలో ఉండడం వలన మానసిక ఒత్తిడి, నిద్రలేమి పెరిగే అవకాశం ఉంది. మేషరాశి వారులారా, మీరు మీ శక్తిని అనవసరమైన విషయాలపై ఖర్చు చేయకుండా అవసరమైన విషయాలకి ఖర్చు చేస్తే మరిన్ని మంచి ఫలితాలు గోచరించే అవకాశం ఉందని నా అంచనా. దీనికి పరిహారంగా ఆధ్యాత్మిక చింతన, జ్ఞానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. రోజువారీ వ్యాయామం చాలా అవసరమని మేషరాశి వారికి నా సలహా.
తదుపరి చివరి అంశం శత్రువులు, తగాదాలు. ఈ విషయాన్ని అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు 6వ స్థానంలో కేతువు ఉండడం వలన మీ శత్రువులు, పోటీదారులు బలహీనపడతారు. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించే అవకాశం ఉందని నా యొక్క అంచనా. మేషరాశి వారు ఈ శుభయోగాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి మీరు మీ ఆవేశాన్ని, తొందరపాటును నియంత్రించుకోవాలి. ప్రతి మంగళవారం శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. పేదలకు, విద్యార్థులకు సహాయం చేయడం వలన మీ అదృష్టం రెట్టింపు అయ్యే అవకాశం ఉందని నా యొక్క సలహా. ఈ సంపూర్ణ జ్యోతిష్య విశ్లేషణ మీకు మార్గదర్శకంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ధైర్యంగా స్థిరమైన ప్రణాళికలతో 2026లోకి అడుగుపెట్టండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక అంచనాతో చేసిన వీడియో మాత్రమే. ఈ జ్యోతిష్కం అనేది ఒక మార్గదర్శకంగానే తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మేషరాశి మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం. మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you so much.